గుంటూరు కారం మూవీ అభిమానుల అంచనాలను అందుకుందా లేదా, అసలు కనీసం రీచ్ అయిందా లేదంటే బాక్స్ ఆఫీస్ వద్ద బొక్క బోల్తా బోల్తా పడిందా అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కొద్దిసేపటి క్రితమే ఈ సినిమా చూసి రావడం జరిగింది. వాస్తవానికి ముందుగా సినిమా అసలు ఎలా ఉంది అనేది మాట్లాడుకునే ముందు సినిమా అసలు లైన్ ఏంటనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకున్నట్లయితే సింపుల్ లైన్, పెద్దగా ట్విస్ట్లు సస్పెన్స్లు ఒక అంటే ఒక లైన్లో చెప్పలేము అనుకోవటానికి ఏముండదు. సింపుల్ లైన్ ఏంటంటే పన్నెండేళ్ల వయసులో తల్లికి కొడుకు దూరం అవుతాడు. మళ్ళీ ఆ కొడుకును ఆ తల్లి కొడుకు ఎలా కలుసుకుంటారు, అసలు కలుసుకున్నారా లేదా, కలుసుకుంటే ఎలా కలుసుకున్నారు అనేది ఈ సినిమా సింపుల్ లైన్. ఈ లైన్ని దీన్ని ఫుల్ఫిల్ చేయడం కోసమే దాదాపు రెండు గంటల నలభై నిమిషాలు, నాకు తెలిసి రెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది సినిమా. సో అంత డ్యూరేషన్ అనేది ఈ లైన్ మీద నడుస్తూ ఉంటుంది. మరి ఇంతకు ఈ ఈ స్టోరీ లైన్ని త్రివిక్రమ్ ఎలా హ్యాండిల్ చేస్తూ తనదైన స్టైల్లో ఎలా ముందుకు నడిపించాడు, నడిపించడంలో సక్సెస్ అయ్యాడా లేదా అనే విషయం గురించి మాట్లాడుకుంటే అసలు ఈ సినిమా ఎలా ఉందనేది డిస్కస్ చేద్దాం. ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ గురించి మాట్లాడితే మహేష్ బాబు ఈ సినిమాలో కనిపించిన విధంగా ఇంతకు ముందు ఎప్పుడు కనిపించలేనేది మాత్రం ఫ్యాక్ట్. ఎందుకంటే ఎంత మేకప్ వేసినా సరే మనకు కొన్ని కొన్ని సినిమాల్లో అతను ఏజ్ అనేది బయటపడుతూ కనిపించేది. అరే ఎంత మేకప్ వేసినా సరే తెలిసిపోతుంది కదా తెలిసిపోతుంది కదా అనిపించేది. కానీ ఈసారి గుంటూరు కారం మూవీలో మాత్రం మహేష్ బాబు లుక్ ఇంతకు ముందు సినిమాలకి అసలు ఏమాత్రం సంబంధం లేకుండా ఒక న్యాచురల్ గానే చాలా యంగ్ లుక్ లో కనిపించాడు అనేది వాస్తవం. అది పెద్ద ఎసెట్. అంటే ఆన్ స్క్రీన్ మీద చూస్తుంటే మహేష్ బాబుని ఇంక అసలు దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి చూస్తున్నాము, అంత యంగ్గా కనిపిస్తున్నాడు. ఇక తను ఎంట్రీ సీన్స్ సంబంధించి కావచ్చు, లేకపోతే తన డైలాగ్ డెలివరీ అనేది ఆల్మోస్ట్ గా మనందరికీ తెలిసిందే కాబట్టి మహేష్ బాబు కనిపించిన తీరు మాత్రం ఈ సినిమాకి పెద్ద ఎసెట్. చాలా చూడటానికి బాగున్నాడు, అసలు అంత బాగా కనిపిస్తున్నాడు. శ్రీలీల జస్ట్ ట్వంటీ ప్లస్ లో ఉన్న శ్రీలీలని మహేష్ బాబు ఫార్టీ ప్లస్ లో ఉన్న మహేష్ బాబుని పక్క పక్కన పెడితే అసలు ఏ మాత్రం ఏజ్ డిఫరెన్స్ అనేది కనిపించదు. సేమ్ ఏజ్ పేరు లాగా అసలు యాజ్ it is గా ఒక పేరు అనేది ఎగ్జాక్ట్ గా సరి మ్యాచ్ అవుతారు వాళ్ళు, అంత బాగుంటారు ఇందులో పేరు. సో మహేష్ బాబు లుక్ అనేది బాగుంటుంది. కాకపోతే సినిమాలో విషయం ఏంటంటే సినిమా జరుగుతున్నంత సేపు కూడా క్యారెక్టర్స్ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, ఒక్కొక్కళ్ళు పరిచయం అవుతూ వెళ్తుంటారు, క్యారెక్టర్లు ట్రావెల్ చేస్తూ ఉంటాయి. కానీ ఎంత ఇప్పుడు మహేష్ బాబు ఎంత బాగున్నాడు అని మనం అనుకున్నా, శ్రీలీల మహేష్ బాబు చూడటానికి చాలా బాగా కనిపిస్తున్నారు అనుకున్నా, దాన్ని ఎక్కువసేపు మనం దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయలేం కదా. మనకి మెయిన్గా సినిమా చూస్తున్నప్పుడు ఏంటంటే ఒక డ్రామా అనేది కంటిన్యూ అవుతూ వెళ్తుండాలి. అది ఫస్ట్ హాఫ్ అంతా కూడా మహేష్ బాబును ఎలివేట్ చేయటం మీదే ఎక్కువ ఫోకస్ పెట్టినట్టు అనిపిస్తుంటది. తను ఎంట్రీ సీన్స్ కావచ్చు, లేకపోతే ఫైట్ చేసే సీన్స్ ఉంటాయి, ఆ ఫైటింగ్ సీన్స్కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఆ శ్రీలీలతో ఉండే కొన్ని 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 రొమాంటిక్ ఆ ఇన్సిడెంట్స్కు సంబంధించి కావచ్చు, వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీని చూసే సీన్స్ ఉంటాయి. వీటన్ని ఇవన్నీ చూసినప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. కానీ అరే శ్రీలీల ఓకే, వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అయింది, బాగా నడుస్తుంది, డైలాగ్స్ బాగా ఉంటున్నాయి, కానీ but where is the story?
స్టోరీ ఏది అని ఒక డౌట్ కూడా వస్తుంటుంది. వెన్నెల కిషోరు మహేష్ బాబు కాంబినేషన్లో జరిగే ఆ కామిక్ సన్నివేశాలు ఏవైతే ఉంటాయో ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తూ ఉంటాయి. బట్ ఇవన్నీ జరుగు అలాగే శ్రీలీలకి మహేష్ బాబు మధ్య ఉండేటువంటి ఆ సిచ్యువే ఆ ఇన్సిడెంట్స్, వాళ్ళ మధ్య జరిగే సరదా సన్నివేశాలు ఇవన్నీ కూడా ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేస్తాయి. ఇవన్నీ చేస్తూ ఉంటాయి. కానీ ఇంకోవైపు స్టోరీ మాత్రం అసలు ముందుకు కదలట్లేదు. ఇంకా ఏంటి చిన్న లైన్ ఒకటి, ఇప్పుడు మదర్ సెంటిమెంటు, తల్లి సెంటిమెంట్ సినిమా ఓకే, తల్లి సెంటిమెంట్ సెంటిమెంట్లతో సినిమాలు చాలా చూసాం. కానీ ఫ్యామిలీని కనెక్ట్ చేసే విధంగా త్రివిక్రమ్ మూవీస్ ఉంటాయన్న సంగతి తెలుసు. అలాగే డైలాగ్స్ ఎవ్రీ టైము ఒక ఒక ప్రాస్లో వెళ్తూ ఉంటాయి. అవి మాటలు కూడా ఆడియన్స్ని బాగా కనెక్ట్ చేస్తాయని మనం ప్రతి సినిమాలో చూస్తూ ఉంటాం. బట్ వీటన్నిటితో పాటు మనం గత సినిమాల్లో ఏంటంటే స్టోరీని నడిపి నడుస్తున్న తీరు అనేది ఇంట్రెస్టింగ్గా మారుతూ ఉండేది మనకు బిఫోర్ సినిమాల్లో చూసినప్పుడు. బట్ ఈ సినిమాల్లో తల్లి అంటే జస్ట్ ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక సంతకం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అదొక్కటి ఒక సంతకం కోసమే ఒక one and half hour story నడుస్తూ వెళ్తూ ఉంటుంది. తల్లిని కొడుకు జస్ట్ చూడటమే ఇంటర్వెల్కి ముందే అది అదే ఇంకా ఒక ఇంటర్వ్యూ అంటే ఒక సంతకం పెట్టడం, తల్లిని కొడుకు చూశాడు, సంతకం పెట్టేశాడు, ఇది ఫస్ట్ హాఫ్ అయిపోతుంది. బట్ ఇందులో ఈ ఫస్ట్ హాఫ్లో మనకి ఇంట్రెస్టింగ్గా అనిపించేటువంటి విషయాలు ఏముంటాయంటే, ఒక మేజర్గా ఒక సీన్ ఉంటుంది. మిర్చి మిల్లులో శ్రీలీల, మహేష్ బాబు, వెన్నెల కిషోర్ మధ్య జరుగుతుంది ఒక సీను. అందులో శ్రీలీల యొక్క పెర్ఫార్మెన్స్ అయితే అదిరిపోతుంది, మామూలుగా ఉండదు ఒక రేంజ్లో. అంటే కొన్ని కొన్ని డైలాగ్స్ కూడా ఉంటాయి. ఈ మధ్య వచ్చే వాళ్ళందరూ కూడా సన్నగా బక్కపాలచగా అసలు తెలుగు కూడా రాదు ఏం లేదని చెప్పిన టైంలో శ్రీలీల తనను తాను ప్రూవ్ చేసుకున్నటువంటి ఆ సిచ్యువేషన్ అనమాట అది. సో ఆ ఆ ఫ్లా ఆ ఫ్లాట్ అదంతా కూడా ఆడియన్స్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది ఆ సీను. అలాగే మహేష్ బాబు ఎంట్రీకి సంబంధించిన దగ్గర నుంచి కొన్ని ఆ బీడీతో తను చేసేటువంటి మ్యాజిక్స్, ఇట్లా గోడకేసి కొట్టగానే మళ్ళీ అది వచ్చి చేతిలో పట్టడం, ఇట్లా అగ్గిపెట్టే, సో బీడీ కాల్స్తే కాల్చే తీరు, అంటే మాస్ ఆడియన్స్ ని అట్రాక్ట్ చేసే విధంగా కూడా ట్రై చేశారు. ఆ ఐటమ్ అంతా కూడా బాగానే ఉంది కానీ బట్ అది ఎక్కువసేపు క్యారీ ఫార్వర్డ్ అవటం అనేది దానికి సంబంధించి అయితే ఎంతసేపు ఇదే చూడాలి అంటే ఏంటి స్టోరీ ఇంకేం ముందుకు పోవట్లేదు అనే ఒక ఫీలింగ్లోకి వెళ్తుంది. ఇక్కడ పెద్ద విలన్ ఎవరన్నా ఉన్నారా అసలు ఏంటి అంటే తాతయ్య విలను, తాతయ్య వలనే ఇదంతా జరుగుతుంది అనేది కళ్ళకు ఫస్ట్ నుంచి కనిపిస్తూనే ఉంటది. లేదు సంథింగ్ ఎవరో ఉన్నాడు అక్కడ, హరిదాస్ అనేవాడు ఎవడో ఉన్నాడు, వాడు చేస్తున్నాడు, వాడిని వాడు రంగంలోకి దిగాక స్టోరీ ఇంకొక లెవెల్లోకి వెళ్తుంది అని అందరూ అనుకుంటారు. కానీ బట్ అక్కడ ఏం ఉండదు. మళ్ళీ ఎండ్ ఆఫ్ the day తాతయ్యని మార్చటం లేకపోతే తల్లిని కలుసుకోవటమే స్టోరీ ఫినిష్ చేస్తారు తప్ప ఇక్కడ ఇంకా కొత్త కొత్తగా ఏమనిపించదు, ట్విస్ట్లు ఏమీ ఉండవు. ఆల్రెడీ స్టోరీ ఏంటి అనేది ఆల్రెడీ ఆడియన్స్కి ఫస్టే ఏంటి ఇచ్చేస్తారు. ట్రైలర్ చూసినప్పుడే మదర్ సెంటిమెంట్ అని చెప్పని అందరం ఫిక్స్ అయ్యాం కదా, సేమ్ సినిమా చూసిన తర్వాత కూడా ఆ సెంటిమెంట్ని అదే క్యారీ చేస్తూ అందులో వేరే ఒక ట్విస్ట్లు ఏం పెట్టకుండా. ఇక తండ్రి క్యారెక్టర్ని అయితే చాలా సింపుల్గా చేసి ఒక మూలన కూర్చోబెట్టి తల్లికి ఆ భార్య కోసం ఎదురు చూసే వ్యక్తిగానే ఇటు mahesh Babu తండ్రి పాత్ర ఉంటుంది తప్ప వచ్చి తల్లి కొడుకుని ఎందుకు వదిలేయాల్సి వచ్చింది అనే విషయం గురించి మాత్రమే ఆ క్లారిటీ ఇవ్వడం కోసమే తండ్రి క్యారెక్టర్ ఉంటుంది. భార్య కోసం వెయిట్ చేసే విధంగా మాత్రమే తండ్రి ఉంటాడు తప్ప ఇంకా అసలు ఆ జయరామ్ క్యారెక్టర్ అయితే మాత్రం పూర్తిగా మైనస్లోకి వెళ్ళిపోద్ది. ఆ క్లారిటీ అనేది తెలిసిన వాళ్ళు ఎవరే ఉండొచ్చు, భర్తే వచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. సో సరే భర్త చెప్తే హైలైట్గా ఉంటుందని చెప్పని ఇప్పించారులే కానీ బట్ ఆయన క్యారెక్టర్ని మొత్తం ఒక పక్కన పడేశారు జయరామ్ క్యారెక్టర్ని. కానీ అసలు అలవైకుంఠపురం సినిమాలో జయరామ్ క్యారెక్టరు ఎట్లా ఉంటుంది, తండ్రి క్యారెక్టరు మనం ఒక్కొక్కళ్ళు చూసినప్పుడు గూస్ బంప్స్ వచ్చేస్తాయి. బట్ ఈ పూర్తిగా డల్ అయిపోతుంది క్యారెక్టర్. ప్రకాష్ రాజ్ కూడా తను జస్ట్ ఏం లేదు, క్యాస్ట్ ఈక్వేషన్స్ కారణంగానే తల్లికి కొడుకును దూరం చేశాడు, క్యాస్ట్ ఈక్వేషన్స్ కోసం, రాజకీయ భవిష్యత్తు కోసం అనే లైను అది చూసే వాళ్ళకు కూడా అరే సొంత తండ్రి ఎందుకు ఇట్లా, సొంత తాతయ్యే మనవడి మీద ఎట్లా అంటే అంటే మనం రియాలిటీగా ఆ సినిమాను చూసినప్పుడు ఏంటంటే కొన్ని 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 ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నప్పుడు ఇంత డ్యామేజ్ ఏంటి మరి అసలు ఏముంటది. సరే ట్విస్ట్లు ఆల్రెడీ ఉన్నాయి, కొడుకు కాదన్న విషయం తెలుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ రెండో పెళ్లి రెండో పెళ్లి చేసుకున్నవాడు సో కొడుకు కాదు, వాడు అసలు సంసారమే చేయలేదు ఆ అనే విషయం కొన్ని కొన్ని ట్విస్ట్లు అనేవి కూడా బయటపడుతూ ఉంటాయి. అది ఎక్కడ ఏంటి అనేది సినిమా చూస్తే తెలుస్తుంది. బట్ కాకపోతే జరుగుతున్న అంటే ఓవరాల్గా ఇన్సిడెంట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దీంట్లో కెమెరా యాంగిల్ ఎలా ఉంది, ఎడిటింగ్ ఎలా చేశారు, అసలు ఆ సినిమాని ఎలా స్క్రీన్ ప్లే ఎలా తిరుగుతూ వెళ్ళింది, ఇంత పెద్ద డీప్ అనలైజేషన్ కాదులే. కానీ మనం జనరల్గా చూస్తున్నప్పుడు సినిమా మనకేంటి ఎంటర్టైన్మెంట్, ఆడియన్ అనేవాడు చూస్తున్నప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్ను కోరుకుంటాడు, సిచ్యువేషన్ ఒక స్టోరీని సస్పెన్స్గా ఫీల్ అవ్వాలనుకుంటాడు. అది కనిపించదు. మాస్ ఆడియన్స్కి సాంగ్స్ వస్తుంటాయి, Sreeleela అద్భుతమైన డ్యాన్స్ చేస్తుంటుంది, Sreeleela సూపర్ పెర్ఫార్మెన్స్ చేస్తుంటది, అదంతా ఓకే. కానీ Sreeleela క్యారెక్టర్ని డ్యాన్స్ కోసం మాత్రమే పెట్టుకున్నారా అనే డౌట్ అయితే మాత్రం తను చేసిన ఆ ఓవరాల్ సినిమా మొత్తం ఎండ్ ఆఫ్ the day అసలు తను డ్యాన్స్ చేయడం కోసం మాత్రమే పెట్టారా అనే ఫీల్, అది అసలు ఆ డౌట్ కూడా వచ్చేస్తుంది ప్రతి ఒక్కళ్ళకి. అదే మేజర్గా మేజర్గా కనిపిస్తుంది. నేను చెప్పిన ఆ మిల్లు సీన్లో కూడా తన పెర్ఫార్మెన్స్ను యూజ్ చేసుకోవడం, ఆ డ్యాన్స్లలో సాంగ్స్లలో తన డ్యాన్స్ను యూజ్ చేసుకోవడం, mahesh బాబుకి పోటీగా తనతో చేయించుకోవడం కోసం అక్కడ ఎలివేట్ చేయాలని చూసారే తప్ప క్యారెక్టర్ వైజ్గా మాత్రం ఆ పెద్దగా అసలు ఇంపార్టెన్స్ ఉండదు Sreeleela క్యారెక్టర్కి. ఇక ఆ సైడ్ హీరో ఇంకొక హీరోయిన్ ఉంది, గెస్ట్ అపీరియన్స్ మీనాక్షి చౌదరి పాత్ర. ఆమె పాత్ర గురించి అంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. మనకి ఆ సినిమాలో అనుపమ పరమేశ్వరన్ పాత్ర చూస్తే తన పాత్ర అసలు సినిమాకి ఇంకొక టర్న్. ఇది మీకు సరే గెస్ట్ అపీరియన్స్ అని చెప్పినా సరే కనీసం ఇంపార్టెన్స్ ఉండాలి కదా. జస్ట్ మరల కింద పెట్టేసి నామకే వాస్తు గ్లాసులు కడగటానికను బాటిల్స్లో మందు పోయటానికి మాత్రమే క్యారెక్టర్ ఉపయోగపడుతుందంటే అది ఆడియన్ అనేవాడు ఆడియన్ అనేవాడు పెద్దగా యాక్సెప్ట్ చేయట్లేదు. అది చూస్తే అసలు యాక్సెప్ట్ not acceptable ఉంటుంది, అసలు ఈ క్యారెక్టరే అనవసరం కదా అని ఉంటుంది. అత్త పాత్ర వాస్తవానికి ఈశ్వరీరావు పాత్ర సినిమాలో చాలా కీలకం. ఒక డైలాగ్ ఉంటుంది, కొడుకుని తీసుకెళ్ళడం కోసం తల్లి వచ్చినప్పుడు తలుపులు వేసేసింది. అదే అత్త ఆడబిడ్డ మళ్ళీ తల్లి వచ్చినప్పుడు తలుపులు తీసి కొడుకుని అప్పచెప్పింది అనే దానికి సంబంధించి ఉంటుంది. అంటే లైన్స్ బాగుంటాయి కానీ వాటిని ఆడియన్స్ కన్సీవ్ చే అంటే కన్విన్స్ చేసిన తీరు మాత్రం ఆడియన్స్కి పెద్దగా కన్విన్స్ చేయలేకపోయారు ఆడియన్స్ని వాళ్ళ క్యారెక్టర్లతో. డైరెక్టర్ అనేది అంటే త్రివిక్రమ్ సినిమాలకి మనం అంటే చూసాం, చాలా అట్టర్ ఫ్లాప్, చాలా అన్ని అసలు బ్లండర్ మిస్టేక్లతో చూ సినిమాలు చూసాము. అరవింద సమేత, అల వైకుంఠపురం లాంటి కొన్ని అసలు బా ఏమన్నా మాటలతోనే సినిమాని కడుపు నింపేసిన సందర్భాలు కూడా చూసాం. కానీ ఈ సినిమాలో మాటలు కూడా నడుస్తూ ఉంటాయి కానీ అవి స్టోరీని పెద్దగా ఇంపాక్ట్ చేయవు. స్టోరీని ముందుకు నడిపిస్తూ కూడా ఆ మాటలు ఉంటే బాగుండేది, కానీ స్టోరీ మాత్రం వీక్ అయిపోయింది. మాటలు ఏమో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాయి, క్యారెక్టర్స్ వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి. హరిదాస్ అనే క్యారెక్టర్ వస్తుంది, ఆ క్యారెక్టర్కి పైగా పెద్ద బిల్డప్ ఉంటుందేమో అనుకుంటాం, కానీ వీక్ అయిపోతుంది. బాబ్జీ అని ఇంకో క్యారెక్టర్ వచ్చి అజయ్ క్యారెక్టర్ వస్తుంది. అజయ్ క్యారెక్టర్ వచ్చినప్పుడు అజయ్ని ఏ రకంగా యూజ్ చేస్తారంటే ఆ ఒక బీభత్సమైనటువంటి ఒక సీన్కి యూజ్ చేస్తారు అతన్ని. యూజ్ చేసినప్పుడు అక్కడ అసలు తను చేసే ఫైట్ కూడా అబ్బాయి ఇది అసలు ఏమన్నా ఫైటా అని చెప్పి ఉంటుంది. ఆ జిలిటను గోడౌన్లో జరిగేటువంటి ఫైట్, ఆడ బీజిఎం ఇవన్నీ చూసినప్పుడు అసలు ఇది మామూలుగా హైలైట్ ఉండదు. కానీ ఎండ్ ఆఫ్ the scene ఆ ఫైట్ ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత అసలు ఆ సీన్ చూస్తే అసలు ఇంత అవసరం లేదు కదా అనే ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది. అంటే చిన్న లైన్ని పట్టుకొని రెండున్నర దగ్గర దగ్గర మూడు గంటలు తీసుకురావటం అనేది అందులో పెద్దగా సక్సెస్ కాలేకపోయారు అనిపిస్తుంది. ఇక మ్యూజిక్ గురించి ఆ కుర్చీ మడత పెట్టి అనే సాంగ్, అలాగే ఇంట్రో ఇంట్రోలో ఒక లేడీస్ మొత్తంతోనే ఉంటుంది. మెజారిటీ ఆఫ్ the people లేడీస్ని పెట్టుకొని ఆ టైటిల్ సాంగ్ లాగా ఉంటుంది. ఆ సాంగ్ ఒకటి బాగుంటుంది. రెండు సాంగ్స్ పెద్దగా చెప్పుకోవడానికి, అంతేగాని స్టోరీని కనెక్ట్ చేస్తూ వెళ్తూ వచ్చే సాంగ్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అవి కూడా పెద్దగా ఇంపాక్ట్ చూపించవు. అదైతే మాత్రం ఇక పెద్ద రాడ్డు లాగే అనిపిస్తూ ఉంటుంది. మ్యూజిక్ పరంగా అంత పెద్ద సక్సెస్ కాలేదు ఈ సినిమాలో, పెద్దగా చెప్పుకోవటానికి పెద్దగా ఏం లేదు. పైగా త్రివిక్రమ్ లాంటి ఎథికల్ వాల్యూస్ రిలే ప్రాసల గురించి మాట్లాడే వ్యక్తి ఇందులో అసలు అట్లాంటి ఏమీ పాటించలేదు అనేది తెలుస్తుంటది. కాకపోతే కెమిస్ట్రీ పరంగా శ్రీలీలకి మహేష్ బాబుకి మధ్య ఉన్న కెమిస్ట్రీ, mahesh Babu look, ఫస్ట్ హాఫ్లో ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు ఫస్ట్ హాఫ్ నడిచిన తీరు మాత్రం కొంచెం ఓకే డీసెంట్గా ఉంటుంది. సెకండ్ హాఫ్ అయితే పూర్తిగా డల్ అయిపోతుంది. సెకండ్ హాఫ్ని మనం ఎంత అంటే తల్లి కొడుకులు వాళ్ళు ఇడిపోయిన దానికి ఇచ్చుకునే క్లారిటీస్ ఉంటాయి. ఆ క్లారిటీ ఇచ్చుకోవడం దాన్ని మనం అంటే బలవంతంగా ఎమోషనల్లీగా చూడాలేమో దీన్నిక అని అనిపిస్తుంది తప్ప హార్ట్ఫుల్గా కనెక్ట్ కాలేం. అదొకటి ఉంటుంది. ఆ మాటలు ఉంటాయి, అంటే చేయని సంసారం, కనని కొడుకు, అవసరం లేని పదవి అంటూ మహేష్ బాబు మాట్లాడే కొన్ని డైలాగ్స్ ఉంటాయి. అవి ఎక్కడెక్కడెక్కడ కొంత ఆడియన్స్ని అంటే కూర్చో సీట్లలో కూర్చోబెడతాయి, కానీ ఆ సినిమా డ్రామా మొత్తం కూడా ఒక చప్పగా సాగింది అనేలాగా అనిపిస్తుంటుంది. సో మరి ఓవరాల్గా అసలు ఇప్పుడు క్యారెక్టర్ల వైజ్గా ఎవరి పెర్ఫార్మెన్స్ వాళ్ళు అద్భుతంగా చేశారు. ఇప్పుడు ప్రకాష్ రాజు తన క్యారెక్టర్లో తను సూపర్, mahesh Babu ఇక ultimate one man show, Sreeleela కేవలం డ్యాన్స్కి మాత్రమే పెట్టేశారు అమ్మాయిని. కానీ ఆన్ స్క్రీను మహేష్ బాబుతో పేరింగ్ ఎలా ఉంది అంటే సూపర్గా ఉంటుంది, కానీ బట్ ఉపయోగపడలేదు తన క్యారెక్టర్ అక్కడ. ఇక్కడ ఇంకా మిగతా క్యారెక్టర్స్ అజయ్ ఘోష్ క్యారెక్టరు ఒక బాగా ఎలివేట్ చేసి తను కూడా చాలా కామెడీగా క్రియేట్ చేస్తారు. పెద్ద విలన్ ఎవడో వస్తున్నారు అనుకుంటాం, కానీ తాతయ్య చేస్తున్నాడు అన్న సంగతి తెలిసిన తర్వాత తను చేసే పనులు కూడా చాలా చిన్న చిన్నవే ఉంటాయి రీజన్స్, అంత అవసరం లేదు, ఏదన్నా కొత్తగా ఏదన్నా ఉంది భారీ ట్విస్ట్లు ఏమైనా ఉన్నాయంటే ఏమీ అనిపించవు. అలా ముందుకు వెళ్ళిపోవడం వల్ల మనకి ఎండ్ ఆఫ్ the movie అనిపిస్తుంది అంటే ఏముంది పెద్దగా ఏం లేదుగా, స్టోరీ ఏం లేదుగా అని ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతాడు ఆడియన్స్. సో ఓవరాల్గా ఈ మూవీ ఈ సంక్రాంతికి జస్టిఫై చేయగలిగిందా అంటే కొంతవరకు మాత్రమే జస్టిఫై చేయగలిగింది, కానీ పూర్తిగా మాత్రం ఆడియన్స్ని వాళ్ళని ఎంటర్టైన్ చేయలేదు అనేది మాత్రం నా ఫీలింగ్. ఈ సినిమాలో ఎప్పుడైతే ఎంత బజ్ అనేది ఎంత హైప్ అనేది క్రియేట్ అయిందో ఆ హైప్ను మాత్రం రీచ్ కాలేకపోయింది. కానీ ఒక కొత్త మహేష్ బాబుని చూడాలనుకుంటే మాత్రం గుంటూరు కారంలోనే, ఇంతకు ముందు ఎప్పుడు మా సినిమాలో కూడా ఉంటుంది, ఎప్పుడు కూడా ఇంతకు ముందున్నప్పుడు ఇలా చేయలేదు. ఫస్ట్ టైం లైఫ్లో అంటే కల్ట్ మాస్ కల్ట్ మాస్ అన్నారు. కానీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే గుంటూరు కారం గుంటూరు కారం అని చెప్పని గుంటూరు ప్రెస్ మీట్ అది ప్రీ రిలీజ్ ఈవెంట్ని తీసుకెళ్లి గుంటూరులో పెట్టారే కానీ సినిమాలో గుంటూరు ఎలివేషన్స్ ఏముండవు, అసలు ఆ గుంటూరు నేపథ్యం ఉండదు, గుంటూరుకు సంబంధించినటువంటి ఆ నేటివిటీని కొంత ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నాలు ఏముండవు. జస్ట్ మిర్చి బత్త బస్తాలు పెట్టేస్తారు, మిర్చి గోడౌన్లో చూపిస్తారు అంతే. ఫైట్లు మిర్చి గోడౌన్లో, సీన్లు మిర్చి గోడౌన్లో జరుగుతూ ఉంటాయి. ఇవి అదేమంటే మిర్చి మిర్చి బస్తాలు ట్రావెల్ చేయటం, క్యారీ చేయటం ఇవే ఉంటాయి, సెట్టింగ్ సెట్లు వేసి తప్ప కనీసం అక్కడ ఒక రెండు మూడు షార్ట్స్ అన్న లోకల్ లొకాలిటీని ప్రజెంట్ చేస్తూ ఉన్నటువంటి సీన్స్ కూడా ఏం కనిపించవు. మరి ఎక్కడ గుంటూరు కారం అనేది ఎక్కడ జస్టిఫై అయింది? గుంటూరు అనేది అంటే జస్ట్ క్యారెక్టర్ని రిప్రజెంటేషనే తప్ప అక్కడ స్థానికతను ఆ భాషను వాడుకున్నారే తప్ప కొద్ది కొన్ని కొన్ని సీన్స్లో అక్కడ నేటివిటీ ఎస్టాబ్లిష్మెంట్ అనేది ఏం కనిపించదు సినిమాలో. సో అట్లా ఉంటుంది. అట్లా ఓవరాల్గా సినిమా కొంత మహేష్ బాబు కొత్తగా కనిపించాడు అనే దానికోసం సినిమా చూస్తాము. కొన్ని మాస్ సీన్లు, కొన్ని ఫైట్ సీన్లు, ఆ శ్రీలీల మహేష్ బాబు మధ్య ఉండే ఆ డ్యాన్స్ సీక్వెన్సెస్, ఆ కొన్ని రొమాంటిక్ సీన్స్ ఉంటాయి, కొన్ని కొన్ని అంటే ఫ్లర్టింగ్ చేసే సీన్లు ఉంటాయి మహేష్ బాబుతో, అవి సరదాగా అనిపిస్తుంటాయి. కానీ స్టోరీ వైజ్గా మాత్రం కొంత ఆడియన్స్ని డిసప్పాయింట్ చేసిందేమో అనే ఫీలింగ్ అయితే కలుగుతూ ఉంటుంది. సో ఇది గుంటూరు కారం సినిమాకు సంబంధించి నా ఒపీనియన్. సో మీరు దీనికి సంబంధించి మీరు ఎట్లా రియాక్ట్ అవుతున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.